హాయ్, నేను N Kalpana. Welcome to K V K's low cost terrace garden and farming. ఆ బోగన్విలియా ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. కాగితం పూలు అని కూడా అంటాం కదా మనం. అవన్నీ మల్టీ కలర్ అనమాట. ఒకటే పాట్లో మల్టీ కలర్ బోగన్విలియాస్ పెట్టేసాము. Pink, orange, yellow, light pink, dark pink, white. చూడండి ఎంత అందంగా ఉన్నాయో గార్డెన్లో. ఇలాంటి మొక్క ఒకటి పెంచుకుంటే ఇంకా సంవత్సరం అంతా గార్డెన్ కలకలలాడుతూ అందంగా కనిపిస్తుంది అనమాట. స్టెప్స్ ఎక్కి పైకి రాగానే అందంగా మనసుకి ప్రశాంతంగా కనిపిస్తుంది. ఆ పువ్వులన్నీ కలర్ఫుల్గా ఎంత బాగున్నాయో. మనకి హండ్రెడ్ రూపీస్ టబ్ ఉంది కదా, ఆ టబ్లో చక్కగా మల్టీ కలర్ బోగన్ విలియాస్ పెట్టేశాము. ఎంత అందంగా కనిపిస్తుందో చూడండి. మీకు లాస్ట్ వీడియోలో చెప్పాను, నెక్స్ట్ వీడియోలో బీరకాయల హార్వెస్ట్ సూపర్గా వస్తుందని. ఇంకా స్టార్టింగే బీరకాయల హార్వెస్ట్ స్టార్ట్ చేస్తాను. ఇంకా బీరకాయల సైజ్ చూడండి ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయో. అదేం మళ్ళీ ఫస్ట్ క్రాప్ కూడా కాదు, ఇప్పటికి ఆరోసారి సిక్స్త్ టైం హార్వెస్ట్ చేస్తున్నాము. ఎప్పటికప్పుడు కాస్తూనే ఉన్నాయి, అలా హార్వెస్ట్ చేసుకుంటూనే ఉన్నాను. నా ప్రీవియస్ వీడియోలో ఎన్నెన్ని కాయలు కోసానో మీరు చూసే ఉంటారు కంపల్సరీ. అది చూడండి అన్నీ ఈక్వల్గా సైజు, షేప్ అన్నీ ఎంత చక్కగా వస్తున్నాయో చూడండి. అవి ఒక రెండు కిలోల వరకు వచ్చినాయి ఈసారి అయితే. అయిగోండి ఇంకా ఇక్కడ కూడా ఉన్నాయి. మీకు కూడా బీరకాయలు ఇలాగే కాయాలి అంటే మీరు కూడా కిచెన్ వేస్ట్ని పాడేయకుండా చక్కగా కంపోస్ట్ చేసి అందులో మొక్కలు పెంచేసుకోండి. మీరు కూడా ఇలాగే హార్వెస్ట్ చేసుకుంటారు. ఆర్గానిక్గా వెజిటేబుల్స్ మీరు కూడా తిని ఎంజాయ్ చేస్తారు. ఇంకా చిన్న చిన్న కాయలు రెడీ అయిపోతూనే ఉన్నాయి. ఇంకా ఇవి నెక్స్ట్ టైంకి హార్వెస్ట్. చూడండి ఇక్కడ ఇక్కడ ఇంకా మళ్ళీ చూడండి ఎన్ని పిందెలు ఉన్నాయో. ఇదిగోండి ఇక్కడ అవన్నీ బీరకాయలే. మళ్ళీ నెక్స్ట్కి మళ్ళీ సూపర్ హార్వెస్ట్ అనమాట. ఇంకా మా ఆనపకాయ ఒకటి మంచిగా రెడీ అయిపోయింది. అదిగోండి చూడండి ఎంత బాగుంది చూడండి అది. ఇది సెకండ్ ఆనపకాయ. ముందుది మా అమ్మ వాళ్ళు కోసేశారు, అది కూడా వీడియోలో ఉంది, చూపిస్తాను. చూడండి ఎంత సైజులో ఉందో. ఇది ఇంకోటి బుజ్జిది, మీకు ప్రీవియస్ వీడియోలో చూపించాను మా వదిన పాలినేట్ చేసిందని, అదనమాట. ఇదిగోండి మా మమ్మీ మా వదిన కలిసి ముందు రోజు ముదిరిపోతుందని చెప్పి హార్వెస్ట్ చేస్తారు. అది కూడా అది కూడా చూడండి ఎంత పెద్దగా ఉందో. ఇంకా చూడండి మా కోళ్ళ ఫామ్, సిటీ సెంటర్లో టెర్రస్ మీద కోళ్ళ ఫామ్. వాటికి ఒక బుజ్జి ఇల్లు కట్టేసాము, అందులోనే ఉంటున్నాయి, హ్యాపీగా ఉంటున్నాయి. అందులో చూడండి ఒక ఐదు పుంజులు ఉన్నాయి. ఇవి పొద్దున నాలుగు గంటలకి కూత స్టార్ట్ చేస్తే మళ్ళీ సాయంత్రం ఆరు గంటల వరకు ఒకదాని తర్వాత ఒకటి కొక్కరొక్కో కొక్కరొక్కో అని కూస్తూనే ఉంటాయి అన్నమాట.
ఈ కోళ్ళు థర్డ్ ఫ్లోర్లో ఉంటాయి, అమ్మ వాళ్ళు ఫస్ట్ ఫ్లోర్లో ఉంటారు. మార్నింగ్ ఫోర్ ఓ క్లాక్కి ఇవి కూసి వాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాయి అనమాట. ఒకదాని తర్వాత ఒకటి అలా కూసి పొద్దున్నే ఇంకా వాటి కోడి కూతలకి ఊర్లో లెగుస్తున్నట్టు లెగుస్తున్నారు అమ్మ వాళ్ళైతే. ఇంక వాళ్ళకి అదొక గోల అయిపోయింది. ఇంకా మీకు నేను ఒక సర్ప్రైజ్ చూపిస్తాను ఈరోజు. ఇదిగోండి మా పెట్ట, కోడి పెట్ట చూడండి ఎంత బాగుందో. మా కోడి పెట్ట అప్పుడే ఎగ్స్ పెట్టడం కూడా స్టార్ట్ అయిపోయింది. కోడుల్ని పెంచుకోవడమే కాదు, మళ్ళీ అవి ఎగ్స్ కూడా పెడుతున్నాయి టెర్రస్ మీద. పైన పెంట్ హౌస్లో దానికోసం మళ్ళీ అమ్మ ఒక రూమ్ లాగా తయారు చేసింది. అలా దుప్పటి పెట్టేసి అవి అలా డార్క్గా ఉంటేనే ఎగ్స్ పెడతాయంట కదా. చూడండి దాని రూమ్ ఎలా ఉందో. రోజు అమ్మ తీసుకొచ్చి అందులో పెట్టేస్తుంది. చక్కగా ఎగ్ పెట్టేసి అరుస్తూ ఉంటుంది అనమాట, ఎగ్ పెట్టేశాను అని. ఇంకా ఆ సౌండ్తో మనకు తెలిసిపోతుంది అది ఎగ్ పెట్టేసిందని. మార్నింగే వచ్చేసి డాడీ వాళ్ళు దాన్ని ఆ రూమ్లో పెట్టేస్తారు, మమ్మీ కానీ డాడీ కానీ. ఇంకా అది చక్కగా ఎగ్ పెట్టేసి అరుస్తూ ఉంటుంది, వచ్చి ఓపెన్ చేసేస్తారు. అది చూడు ఎంత గుడ్ గర్ల్ లాగా అలా గుడ్డు పెట్టేసి గుడ్ గర్ల్ లాగా అలా వెళ్ళిపోతుంది. ఇంకా దాని గూడు దగ్గరికి వెళ్ళిపోతుంది, దాని హౌస్ దగ్గరికి. ఇదిగో ఇంకా చూడండి ఇక్కడ ఎగ్. నేనైతే ఫస్ట్ టైం తీస్తున్నాను ఈ ఎగ్స్. మా చిన్నప్పుడు అమ్మ వాళ్ళు ఇంటి దగ్గర పెంచేవాళ్ళు, అప్పుడు అమ్మ వాళ్ళే చూసుకునేవాళ్ళు, మేము ఎగ్స్ దగ్గరికి వెళ్ళే వాళ్ళం కాదు. ఇంకా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో ఫస్ట్ టైం ఎగ్స్ పెట్టడం చూసినప్పుడు అయితే భలే ఆశ్చర్యం వేసింది. అది చూడండి ఎంత చక్కగా ఆర్గానిక్ ఎగ్ అనమాట. ఇంకా చూడండి ఎన్ని ఎగ్స్ పెట్టిందో. ఈ రోజుకి సిక్స్టీన్ ఎగ్స్ పెట్టింది అది. మా మమ్మీ ఒక కండిషన్ పెట్టింది అనమాట, మీరెవ్వరూ ఆ ఎగ్స్ తినడానికి వీల్లేదు, ఓన్లీ నా నలుగురు మనవళ్ళకి మనవరాలకి ఆ ఎగ్స్ అని వార్నింగ్ ఇచ్చేసింది మా మమ్మీ. ఇంకా చిక్కుడుకాయలు మొన్ననే కదా కోసింది, చాలా తక్కువే ఉన్నాయి. అయినా మేము పైకి హార్వెస్ట్ వీడియో చేయడానికి వస్తుంటే డాడీ చెప్పారన్నమాట, అమ్మ చిక్కుడుకాయలు ఉంటే చూడండి అని. ఎందుకంటే డాడీకి చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం. ఇంకా డాడీ కోసం వెతికి వెతికి అంతా కోసేస్తాము. ఇంకా లాస్ట్లో ఎంత వస్తుందో చూపిస్తాను మీకు, ఎన్ని కాయలు వస్తాయో. ఇంకా ఒకేసారి చూపించేస్తాను లాస్ట్లో చిక్కుడుకాయలు అన్నీ. ఇంకా రెండు రోజులకు ఒకసారి తయారైపోయే బెండకాయలు అవి కూడా ఉన్నాయి కొన్ని. యాక్చువల్గా ఇంకా రోజు అలా తయారవుతూ ఉంటే మా వదిన కోసేస్తూనే ఉంటుంది. కోసి కోసి ఒకేసారి వండేసుకుంటారనమాట. ఇంకా మా దానిమ్మకాయ కూడా ఒకటి రెడీ అయిపోయింది. లాస్ట్ టైం రెడీ అయిపోయింది అని కోయలేదని బర్డ్స్ కొరుక్కుని తినేసాయి. ఇదిగోండి, ఒకటేమో గ్రాఫ్టెడ్ మొక్క, ఒకటేమో నాటు మొక్క. మీకు డిఫరెన్స్ తెలుస్తుంది కదా. కానీ కాయల్లో గింజలు మాత్రం రెండు ఎర్రగా చక్కగా భలే టేస్ట్ ఉంటాయి. అది చూడండి కాయ ఎంత సైజులో ఉందో.
ఇంకా స్వీట్ లెమన్ ఉంది ఇక్కడ. నేను వచ్చినప్పుడే కోస్తున్నాను, ఎందుకంటే అక్కడ నిమ్మ మొక్క ఉంది, అది అసలు చాలా ఇబ్బంది పెట్టేస్తుంది అనమాట. ఇంకా దాన్ని కట్ చేసేసి దాని ప్లేస్ మార్చేయాలనుకుంటున్నారు అమ్మ వాళ్ళు. ఇంకా స్వీట్ లెమన్ అన్నీ చాలా ఉన్నాయి. అదిగోండి ఎన్ని కాయలు వచ్చాయో చూడండి. మీలో ఎంతమంది యాలకుల మొక్కను చూశారు? అదిగోండి అది యాలకుల మొక్క అనమాట. ఇదిగోండి ఇక్కడ ఇంకోటి పెద్దది ఉంది. దీనికి రెండు సార్లు పూత వచ్చింది కానీ ఇంతవరకు కాయ నిలబడలేదు. ఇంకా యాలకులు ఎప్పుడు కాస్తాయా అని అమ్మ వెయిట్ చేస్తూ ఉంది. ఇంకా ముల్లంగి ఏ పాట్ దొరికితే ఆ పాట్లో రెండు రెండు విత్తనాలు పెట్టేసింది మా వదిన. అవి కూడా చక్కగా హార్వెస్ట్కి రెడీ అయిపోయాయి. టెర్రస్ గార్డెనింగ్లో పాట్స్లోనే మనకి ముల్లంగిలు చాలా చక్కగా పండుతున్నాయి. మన పొటాటోస్, క్యారెట్స్ వీటితో పోలిస్తే కొంచెం మట్టి లూజ్గా ఉంటే ముల్లంగి చాలా చక్కగా వస్తుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇంకా మొన్ననే కోసాం కదా, ఇంకా మిర్చి అన్నీ చక్కగా చిన్న చిన్నగా ఉన్నాయి. కొన్ని వరకే రెడీ అయ్యాయి, అవి కూడా కోసేసి మొత్తం మీకు చూపించేస్తాను. అదిగోండి కొన్ని ఉన్నాయి మిర్చి కూడా, ఒక పావు కిలో వస్తాయేమో ఈ హార్వెస్ట్లో. ఇదిగోండి ఇది ఇంకో రకం చిల్లి, ఇది కూడా కాయడం స్టార్ట్ అయిపోయింది. ఇది సన్ why sun డైరెక్షన్లో ఉంటుంది. నార్మల్ చిల్లీస్ మనకి కింద వైపుకు ఉంటాయి కదా, ఇవేమో ఇలా పైకి స్ట్రైట్గా నుంచుంటాయి అన్నమాట. ఈ ఒక్క మిర్చి మన మామూలు మిర్చీలు నాలుగు మిర్చీలతో సమానం. మళ్ళీ అది వన్ ఇంచే వస్తుంది. చాలా కారంగా ఉంటాయి ఈ మిర్చి. ఇదిగోండి ఇది కంద మొక్క. మీలో ఎంతమంది కంద మొక్కను చూసారు? అదిగోండి ఇప్పుడే వస్తుంది. ఒక చిన్న దుంప ఉంటే అమ్మ పెట్టేసింది, చక్కగా వస్తుంది. ఇంకా మన వంకాయలు ఒక్క చెట్టుకి కిలోల కొద్దీ వంకాయలు. మొన్నటి వరకు కాసింది కదా, ఇప్పుడు కొంచెమే కాయలు ఉన్నాయి. ఇంకా అన్ని పిందెలు ఉన్నాయన్నమాట. ఇదిగోండి అన్ని బుజ్జి బుజ్జి పిందెలు ఉన్నాయి చెట్టు నిండా. మళ్ళీ ఏం తక్కువ కాదు పిందెలు కూడా, ఇంక రెండు రోజులకే రెడీ అయిపోతాయి. అదిగోండి కమల వంకాయలు. అదిగోండి ఇక్కడ అన్నీ చాలా పిందెలు ఉన్నాయి. కొన్ని రెడీ అయ్యాయి మనకి. వైట్ వంకాయలు, గ్రీన్ వంకాయలు ఉన్నాయి. అదిగోండి చూడండి, ఒక్కటే మొక్క హండ్రెడ్ రూపీస్ టబ్లో ఉంది. ఆ హండ్రెడ్ రూపీస్ టబ్లో రెండు వంగ మొక్కలు పెట్టేశారు. ఇలా చిన్న ప్లేస్ ఉన్న వాళ్ళకి కంటైనర్స్ పెద్దగా ఉంటే ప్లేస్ కలిసి వస్తుంది, చక్కగా హార్వెస్ట్ కూడా ఎక్కువ తీసుకోవచ్చు అనమాట. చూడండి ఆ ఒక్క మొక్కకి మనం ఎన్ని వంకాయలు కోసాము. ఇంకా కోసేస్తాను ఇప్పుడు, రెడీ అయిన రెడీ అయినట్టు కోసేసుకుంటా ఉంటే ఏమవుతుందంటే ఇంకా చిన్న చిన్నవన్నీ చక్కగా పెరిగిపోతాయి. అయిగోండి ఇంకా ఇక్కడ వైట్ వంకాయలు ఒక రెండు ఉన్నాయి. ఇంకా అన్నీ చక్కగా పూత మీద ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా వన్ వీక్ మళ్ళీ వంకాయలు హార్వెస్ట్ అనమాట. ఇక్కడ ఇంకోటి గ్రీన్ వంకాయలు ఉన్నాయి. ఇవి ఇంకొక రకం వేరే వెరైటీ అనమాట. పర్పుల్ వంకాయలు కూడా చక్కగా పూత మీద ఉన్నాయి. అయినా చూడండి ఎన్ని వంకాయలు వచ్చి అన్నీ కలిపేస్తే ఒక పూటకు వచ్చేస్తాయి.
ఇంకా మేము ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న మా పప్పాయ పండడం స్టార్ట్ అయింది. అది ఒక్క పాట్లో మూడు మొక్కలు ఉన్నాయి, అందుకే వాటి సైజ్ పెరగలేదు. ఎందుకంటే మళ్ళీ ఇక్కడ కింద సపోటా మొక్క కూడా ఉంది, వాటికి కూడా సపోటాలు కాయడం స్టార్ట్ అవుతున్నాయి. ఆ ఒక్క పాట్లోనే మూడు మొక్కలు ఉండేసరికి వాటికి బలం సరిపోవట్లేదు. ఇంకా బుజ్జి బుజ్జి కాయలే పండడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా మా జామ మొక్క, ఇప్పుడు మీరు చూసేది విత్తనం పడి మొలిచిన జామ మొక్క అనమాట. అది లాస్ట్ ఇయర్ నుంచి కాయడం స్టార్ట్ అయింది. దానికి ఒక సెవెన్ ఇయర్స్ ఉంటుంది. అదిగోండి సెవెన్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు కాయడం స్టార్ట్ అయింది. విత్తనంతో పెట్టుకున్న మొక్కలు అంత టైం పడుతుంది అనమాట. ఇప్పుడు చూసేదేమో గ్రాఫ్టెడ్ మొక్క, ఇది తెచ్చిన దగ్గర నుంచి కాస్తూనే ఉంది. అదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇంకా గోంగూర ఉంది, చాలా ఉంది గార్డెన్ నిండా. ఇదేమో ముళ్ళ గోంగూర, గుచ్చుకుంటాయి అనమాట, దానికి ముళ్ళుంటాయి. ఈ ముళ్ళ గోంగూర మనకి మార్కెట్లో ఎక్కువ దొరకదు. అమ్మమ్మ తెచ్చి ఎప్పుడో మా చిన్నప్పుడు విత్తనం మా గార్డెన్లో వేసింది. అప్పటి నుంచి అమ్మ కంటిన్యూ చేస్తుంది వాటిని గ్రో చేయటం. అదిగోండి మా ఫిగ్ మొక్క three hundred and sixty five days వాటి టేస్ట్ మేము ఆస్వాదిస్తూనే ఉంటాం. అదిగోండి ఎల్లో రోజ్ ఫ్లవర్ ఎంత బాగుంది కదా. అదిగోండి ఇదిగోండి ఇది కింద ఫ్లోర్లో ఇంకో బీరపాదు పెట్టారు. దీన్ని మీకు ఎందుకు చూపిస్తున్నా అంటే ఆకుల మీద గీతలు గీతలుగా ఉంది కదా, అది కూడా ఒక తెగులే. ఎండలు ఎక్కువ రానప్పుడు ఆ తెగులు మొక్కల్ని బాగా ఆశిస్తుంది. అవి లీఫ్ మైనర్స్ అంటారు. అలాంటి వాటికి చిట్కా ఏమీ పనిచేయవు, ఆర్గానిక్లో కూడా ఎక్కువ ఉండవు. అలా తుంచి పడేయటమే. మీకు కనిపించగానే తీసి పడేయండి, లేకపోతే స్ప్రెడ్ అయిపోతాయి అన్నమాట బాగా. ఇంకా ఇదేమో బూజు తెగులు. నేను చెప్పాను కదా బూజు తెగులకి మన ఇంగువ బాగా పనిచేస్తుందని. చక్కగా పుల్లని మజ్జిగలో వేసి స్ప్రే చేసేయండి. అలా ఎఫెక్ట్ అయిన ఆకులను ముందు తీసేసుకోండి ఎప్పటికప్పుడు. ఇంకా మిగతా మొక్కకి మీరు స్ప్రే చేస్తే మొక్క చక్కగా హెల్తీగా వస్తుంది అనమాట. ఇలా తెగుళ్ళు వస్తున్నాయంటే మట్టిలో కొంచెం బలం తగ్గినట్టు. సో కిచెన్ వేస్ట్లో ఫ్రూట్ పీల్స్ అవన్నీ మట్టిలో వేసేయండి, చక్కగా వచ్చేస్తుంది మొక్క. ఇంకా మా గోంగూర, ఇదేమో పచ్చడి గోంగూర, ఆ పైన మీరు ఇందాక చూసిందేమో ముళ్ళ గోంగూర అనమాట. ఇంకా మమ్మీ మొత్తం గోంగూర అంతా కోసేయండి అమ్మ, నేను పచ్చడి పడతాను, మన నిలవ పచ్చడి పడతాను, మొత్తం కోసేయండి అంది. చాలా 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 గోంగూర వచ్చింది ఈసారి అయితే హార్వెస్ట్లో. ఇదిగోండి ఇంకా ఇక్కడ కూడా ఉంది. ఇంకా మొత్తం కోసేసి మీకు ఒకేసారి చూపించేస్తాను. ఇంకా చూడండి ఎంత గోంగూర, అదొక నాలుగు ఐదు ఫ్యామిలీస్కి సరిపడా గోంగూర చూడండి ఎంత వచ్చిందో. ఈసారి మమ్మీ అయితే దాన్ని చక్కగా నిలవ పచ్చడి పట్టేస్తుంది. మమ్మీ సూపర్గా పడుతుంది. వీడియో కుదిరితే నేను మీకు పోస్ట్ చేస్తాను. ఇదిగోండి ఇంకా బీరకాయలు, ఆనపకాయలు అవి చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇంకా నీకుంటే చిక్కుడుకాయలు అన్నీ అన్నీ వచ్చాయి మా డాడీ కోసం. <laughs> మిర్చి ఒక పావు కిలో వచ్చేస్తుంది. బెండకాయలు, వంకాయలు, రాడిష్, స్వీట్ లెమన్, దానిమ్మ. ఇది మా హార్వెస్ట్. మీరు కూడా మీ గార్డెన్లో చక్కగా ఇలాగే ఆర్గానిక్గా పండించుకుని మీరు హెల్తీగా ఉంటారని పండించుకోమని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్స్లో పెట్టండి, కంపల్సరీ రిప్లై ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. నేను వేణు కల్పన. బాయ్. <laughs>